నేను కూడా వీడియో తీస్తాను.
ఆరు గ్యారెంటీలను వెంటనే ఆరు
కెమెరా ముందు
ఆరు గ్యారెంటీలను వెంటనే
ఈ అటు ఇటు తిరుగుతూ ముక్కలన్నమాట.
కాంగ్రెస్ ప్రభుత్వ హామీలను వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వ హామీలను వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వ హామీలను వెంటనే ఆరు గ్యారెంటీలను వెంటనే ఆరు గ్యారెంటీలను వెంటనే కాంగ్రెస్ పార్టీ హామీలను వెంటనే కాంగ్రెస్ పార్టీ హామీలను వెంటనే కాంగ్రెస్ పార్టీ హామీలను వెంటనే కాంగ్రెస్ ఫోర్ ట్వంటీ హామీలను వెంటనే కాంగ్రెస్ పార్టీ ఫోర్ ట్వంటీ హామీలను కాంగ్రెస్ పార్టీ ఫోర్ ట్వంటీ హామీలను కాంగ్రెస్ పార్టీ ఫోర్ ట్వంటీ హామీలను ఆరు
ఊరికి వెనక్కి ముందు లుక్కు బొట్టు కూడా
అమలు చేయాలి.
ఆరు గ్యారెంటీలను అమలు చేయాలి. ఆరు గ్యారెంటీలను
మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు. ఆరు గ్యారెంటీలు వెంటనే, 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 ఆరు గ్యారెంటీ.
ఆరు గ్యారెంటీలను వెంటనే ఆరు గ్యారెంటీలను వెంటనే.
అదే నేర్చుకోవాలి, రాజకీయాలు నేర్చుకోవాలి.
పది సార్లు చెప్పారు ఇప్పటికే. ఎవరుంటే వాళ్ళు మళ్ళీ
ఉన్నారు ఉన్నారు ఆటో వస్తారు. మీ ముఖ్యమంత్రి తీసుకుంటారు, ఆయన మీద కేసు చెప్పండి.
ఎవరుంటే వాళ్ళు.
ఎవరు ఇచ్చారు వాళ్ళు తీసుకుంటారు. రైట్, ఎవరు లేకపోతే ఒక గంట మాట్లాడించిపోతాం.
Police station police station.
C M మీద కంప్లైంట్ ఇస్తే తెలుసుకోవాలి రాజకీయాలు అంటే ఉంటాయి. ఇన్ఛార్జ్ చంద్రబాబు నాయుడు మీద.
అవునండి, ఒకసారి.
కొంచెం వెనక్కి.
అన్నా?
కొంచెం.
ఫోటో తీసుకున్నాను.
అన్న ఒక్క నిమిషం అయిపోయిందా మేడం? ఒక్క నిమిషం. సరే అన్న, ఓకే. సరే
మన లీడర్ క్రాస్ క్రాస్ నిలబడండి, అందరు పడతారు. అడ్డంగా నిలబడండి. ఓకేనా?
ఓకే ఓకే.
ప్రజలకి ఆరు గ్యారంటీలు ఇస్తామని చెప్పి దాంట్లో పదమూడు అంశాలు ఉన్నాయి. దాంట్లో ఇవ్వలేమని చెప్పేసి మన శాసనసభలో చెప్పేసి ఇవ్వలేమని చెప్పేసి చెప్పేసి ప్రజల్ని మోసం చేసినట్టు సంతకాలతో కూడినటువంటి కార్డుని ప్రతి ఇంటికి పంచిపెట్టింది. అందుకే వాళ్ళ సంతకాలు ప్రూఫ్, తర్వాత దాని వెనకాల ఉన్నది పదమూడు అంశాలు ఉంటాయి. ఆ పదమూడు అంశాలు కూడా ఏమేమి ఉన్నాయనేది దాంట్లో ఉంటాయి. వాళ్ళ నాయకులు మాట్లాడిన వీడియోస్, ఇది కూడా ఎవిడెన్స్, ఇది కూడా దాంట్లో వాళ్ళు మాట్లాడడం అంటే ఒక రిటర్న్ ఇచ్చిందే కాకుండా వాళ్ళు మీటింగ్, పబ్లిక్ మీటింగ్లలో కూడా వాళ్ళు మాట్లాడారు. మాట్లాడినటువంటి వాయిస్ కూడా, ఆ రికార్డ్స్ కూడా మీకు ఇచ్చినాం. దాన్ని కూడా మేము రిసిప్ట్ కావాలి.
మీరు మీరు ఇప్పుడు వెళ్ళండి, మీ వాళ్ళు ఇద్దరు
అదే ఎప్పుడు ఇస్తారో చెప్తే వాళ్ళని పంపిస్తాను నేను.
ఈవినింగ్ వస్తారా?
మాట్లాడి మాట్లాడండి.
ఈవినింగ్.
శాసనసభ ఎన్నికల్లో, గత శాసనసభ ఎన్నికల్లో ప్రజలకు అనేక హామీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి అమలు చేయలేక చతికిలబడి రాబడి ఏ విధంగా వస్తుందని చెప్పేసి ఆలోచన లేని, అవగాహన లేనటువంటి పాలన కొనసాగిస్తూ ఆరు గ్యారెంటీల పేరుతోని ప్రత్యేకంగా పిసిసి అధ్యక్షుడు, ఆనాటి పిసిసి అధ్యక్షుడు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా కార్యనిర్వాహక అధ్యక్షుడు, ఆనాటి కాంగ్రెస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు ప్రస్తుత డిప్యూటీ సీఎం అయినటువంటి భట్టి విక్రమార్క గారు ప్రత్యేకంగా ప్రతి ఇంటికి గ్యారంటీ కార్డు పేరుతో సంతకాలు సేకరించి, సంతకాలతో సేకరించినటువంటి, సంతకాలు చేసినటువంటి, హామీ ఇచ్చినటువంటి కార్డుని ప్రతి ఇంటికి కార్యకర్తల చేత పంచిపెట్టి ప్రజల్ని నయవంచనకు గురి చేసి ఈరోజు ఆదాయం తగ్గింది ప్రభుత్వానికి, మేము హామీలు అమలు చేయలేకపోతా ఉన్నాం అని చెప్పే చేతులు ఎత్తినటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఈరోజు ఎందుకు దాపురించింది? ఆనాడు కరోనా సమయంలో కూడా క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఎటువంటి సంక్షేమ కార్యక్రమానికి నిధులు ఆపకుండా ప్రజలను ఆ రోజు ఆపత్ కాలంలో ప్రజల్ని ఆదుకున్నటువంటి చరిత్ర కలిగినటువంటి గొప్ప నాయకుడి మీద మళ్ళీ పైకెళ్ళి నువ్వు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయలేక పేకులు మెడకాయకేసుకుంటా, పొట్ట పేకులు చింపుతా, గుడ్డలోడు తీస్తా అని చెప్పేసి మళ్ళీ ఎవరైతే ప్రశ్నించరో ప్రజల తరపున ప్రశ్నించిన వాళ్ళపైన మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు మా కేటీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద, మా కవిత మీద, ఇంకా మిగతా మా నిరంజన్ రెడ్డి గారి మీద, ప్రశాంత్ రెడ్డి గారి మీద, మా సీనియర్ నాయకులు అందరినీ, మా జగదీష్ రెడ్డి గారిని మొన్న సస్పెండ్ చేయడం జరిగింది. అంటే ఈ విధంగా అందరినీ ప్రశ్నించిన వాళ్ళని గొంతు నొక్కేటువంటి ప్రయత్నం చేస్తూ ఇచ్చిన హామీల్ని దాచుకోవాలి, ఏ విధంగా ప్రజల్లో ఇబ్బంది లేకుండా తప్పించుకొని తిరగాలి అని చెప్పి ఆలోచనతో పోతా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి మీద ప్రజల్ని మోసం చేసినందుకు మరి ఆరు గ్యారెంటీల పేరుతో ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు మరి తెడ్డు చూపెట్టినటువంటి పరిస్థితి. అందుకని ప్రత్యేకంగా ఈరోజు జిల్లా వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్లో రేవంత్ రెడ్డి గారి మీద, భట్టి విక్రమార్క మీద చీటింగ్ కేసులు పెట్టాలని చెప్పేసి పోలీస్ స్టేషన్లో రాతపూర్వకమైనటువంటి బీఆర్ఎస్ పార్టీ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా నేను ఈరోజు మణుగూరు స్టేషన్కి సంబంధించి విజువల్స్ని కూడా వాళ్ళ నాయకుడు రాహుల్ గాంధీ గారు మాట్లాడినటువంటి మాటలు కింది నుండి మీ దాకా వాళ్ళు మరి ఎన్నికల సభలల్లా మరి ప్రసంగించినటువంటి మాటల్ని కూడా రికార్డ్ చేస్తూ అవన్నీ కూడా డౌన్లోడ్ చేస్తూ వాళ్ళ వెబ్సైట్ నుండి డౌన్లోడ్ చేస్తూ మరి వాటిని కూడా పోలీస్ స్టేషన్లో ఇవ్వడం జరిగింది. మరి పోలీస్ స్టేషన్లో ఇచ్చిన తర్వాత వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కేసు పెట్టాల్సిందే, కేసు పెట్టకపోతే ఒప్పుకునేటువంటి ముచ్చట లేదు. అవసరం వస్తే మళ్ళీ అన్ని స్టేషన్ల ముట్టడి కూడా బీఆర్ఎస్ పార్టీ పిలుపునిస్తుంది, ఎక్కడ కూడా వెనక్కిపోయేటువంటి ప్రసక్తే లేదు. దీని మీద మళ్ళీ అవసరం వస్తే ప్రైవేట్ కేసును కూడా దాఖలు చేస్తామని చెప్పేసి ప్రత్యేకంగా వారి మీద కేసులు పెట్టి ప్రజల్ని మోసం చేసినందుకు ఖచ్చితంగా కేసులు బుక్ చేయాల్సిందే అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.
రాహుల్ గారు అన్న ప్లీజ్, ఎందుకంటే చాలా మంది ఉన్నారు ఇండివిజువల్.